శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. నిన్నటి రోజు రాజరాజ నరేంద్రుడు ఆంధ్ర మహాభారతాన్ని తెలుగులో అనువదించమని వేడుకున్నప్పుడు నన్నయ్య గారు దేవతల్ని ఆరాధిస్తానని చెప్పన్నారు. ఆయన దేవతల్ని ఆరాధిస్తూ హరిహర గజ హరిహర అజ గజాననార్క షడాస్య మాతృ సరస్వతీ గురు గిరిసుతాధిక దేవతా తతికి నమస్కృతి చేసి దుర్ఘరతపో దుర్భరతపో విభవాదికున్ గురు పద్య విద్యకు ఆద్యు అంబురుహ గర్భు నిభుం ప్రచేత సుపుత్రు భక్తి తలంచుచున్. నన్నయ్య గారు ఆంధ్ర మహాభారతం అనువదించే ముందు ఆయన హరి శ్రీ మహావిష్ణువును, హర పరమేశ్వరుణ్ణు, అజ బ్రహ్మదేవుణ్ణి, గజానన వినాయకుణ్ణి, ఆర్కుడు సు సూర్యభగవానుణ్ణి, షడాసి ఆరుముఖాల సుబ్రహ్మణ్య స్వామిని, మాతృ లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, గిరిసుతాదిక పార్వతీదేవిని, మూడు కోట్ల మంది దేవతలను ఆయన ప్రార్థించారు. రామాయణ ఆదికావ్యాన్ని అందించిన వాల్మీకి మహర్షిని కూడా ఆయన ప్రార్థించి తదుపరి ఆయన మహాభారతాన్ని సంస్కృతంలో రచించిన వేదవ్యాస భగవాను ఆయన ప్రార్థిస్తూ భారత భారతీ సుభగ బస్తి చయంబులు చేసి ఘోర సంసార వికార సంత మసజాల విజృంభము బాచి సూరు చేతోరు చిరాబ్జ బోధనరుతుండుగు దివ్యు పరాశరాత్మజ అంబోరుహ మిత్రుగొల్చి ముని పూజిత భూరి యశోవిరాజుతున్. అజ్ఞానాంధకారంలో ఉండే మానవులను జ్ఞానాన్ని కటాక్షించి మోక్షదాయకమైన మహాభారతాన్ని అందించిన పరాశర మహర్షి సత్యవతీదేవి కుమారుణ్ణి ఆయన శిరస్సు వంచి సవినయంగా ఆయన ప్రార్థించారు. తదుపరి మహాభారతాన్ని ఆయన ప్రారంభించే ముందు మహాభారతం యొక్క గొప్పతనం గురించి ఆయన వివరణ చేశారు. పెద్దలు ఏమన్నారంటే, ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని ఆధ్యాత్మ విధుల వేదాంతమనియు, నీతి విచక్షణులు నీతి శాస్త్రంబని, కవి వృషభులు మహాకావ్యమనియు, లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహంబని, ఇతిహాసకులు ఇతిహాసమనియు, పౌరాణికులు బహుపురాణ సముచ్చయంబని మరిగుని ఆడుచుండ వివిధ వేద తత్వ వేది వేదవ్యాసుడు ఆదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమైన పరగజుండ చేసే భారతంబు. మహాభారతము మించిన వేరొక ధర్మశాస్త్రం లేదని, మహాభారతమే ధర్మశాస్త్రం అని ధర్మశాస్త్ర ధర్మకోవిదులంతా కొనియాడారు. ధర్మశాస్త్రాన్ని మించిన, మహాభారతాన్ని మించిన నీతిశాస్త్రం లేదని నీతి కోవిదులు కొనియాడారు. మహాభారతం అన్ని పురాణాల కంటే మహాభారతమే గొప్ప పురాణం అని పౌరాణికులు కొనియాడారు. మహాభారతం ఇతిహాసం అని చెప్పిన ఇతిహాసకులు కొనియారు. ఇతిహాసము అంటే అది కల్పిత కట్టుకథ కాదు, యథార్థ గాథ. అటువంటి మహాభారతాన్ని సాక్షాత్తు విష్ణు స్వరూపుడైన విష్ణు అంశతో జన్మించిన వేదవ్యాస భగవానుడు, పరాశర మహర్షి సత్యవతి దేవి యొక్క కుమారుడు, ఆయన మనకు మహాభారతాన్ని రచించి మనకు ఎంతో మేలు చేశారు. అటువంటి మహాభారతాన్ని నేను తెలుగులో అనువదిస్తాను, నీ కోరిక తప్పక నెరవేరద్ది రాజరాజ నరేంద్ర అని చెప్పని నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుడికి ఆయన మాటిస్తారు. ఆ విధంగా మహాభారతాన్ని ఆయన ప్రారంభించే ముందు శ్రీకారంతో ప్రారంభించారు. శ్రీవాణి గిరిజాశ్రాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహితాం శ్రీపుంస యోగోద్భవం తే వేదత్రయమూర్తయ శ్రీ పురుష సంపూజితా వసురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఎవరైతే మహాభారతం వింటున్నారో వారికి లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల శ్రేయస్సు కలుగుగాక అన్నారు నన్నయ్య గారు. నాకు అనలా, ఎవరైతే వింటున్నారో వారికి ఆ వా సశక్తులైన త్రిమూర్తుల శ్రేయస్సు కలుగుగాక అని ఋషితుల్యుడైన సాక్షాత్తు ఆదికవి నన్నయ్య గారు ఫలశ్రుతి చెప్పారు. అందువల్ల ప్రేక్షకులందరూ కూడా శ్రద్ధాళులై ఆంధ్ర మహాభారతాన్ని రోజు ఒక పది నిమిషాలు కేటాయించి ఆ త్రిమూర్తులు అనుగ్రహం మీరు పొందేదానికి అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా మీరు వినాలని నేను ఆశిస్తూ, ఆంధ్ర మహాభారతం మొదటి పర్వం ఆది పర్వాన్ని నన్నయ్య గారు ఎలా ప్రారంభించారో రేపటి రోజు నేను మీకు సవివరంగా వివరణ చేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.